మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న మతాలు 10,000 మతాలు. 10,000 మతాల్లో ముఖ్యమైనవి నేను మీ ఎదుట ఉంచాను. ఇంకొక బాధాకరమైన విషయం కూడా చెబుతా. దేవుడు లేడు అనే వారి సంఖ్య 15% ఉంది. దేవుడు లేడు అనేవారే సుమారుగా 15%. ఇది విషయం. క్రైస్తవులుగా పిలువబడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది అని సంతోషపడాలో, ఇంకా దేవుణ్ణి ఎరుగక నాశనానికి చేరువలో ఉన్న వారి సంఖ్య మరత్యధికంగా ఉందని బాధపడాలో ఏమర్థం కావట్లేదు. లెక్కల ప్రకారం చూసుకుంటే మేమే ఎక్కువ అని చెప్పుకోవడానికి సరిపోతుంది తప్ప నిజ క్రైస్తవుడికి మాత్రం ఇది ఒక వేదనకరమైన విషయం. కారణం, ఇంకా 70% నాశనానికి చేరువలో ఉన్నారు. ఇది ఈ లోకంలోని లెక్కలివి, ఒక సర్వేలో తేలిన విషయం. నిజ క్రైస్తవుడి హృదయంలో ఒక భారం ఉండాలి నశించుతున్న ఆత్మల పట్ల. నేటి దినాల్లో మనము రక్షణ పొందుట మాత్రమే కాక ఇంకా అనేక మంది రక్షణ పొందాలని ఎదురు చూచేవారిగా, వారి కొరకు ప్రార్థించేవారిగా, వారికి సువార్తను ప్రకటించేవారిగా, దేవుని తట్టు తిప్పేవారిగా మనం ఉందాం. అట్టి కృపను దేవుడు చేరువచ్చిన మీ అందరికీ, మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించును గాక.